పాత్రికే మిత్రులరా వందనాలు మీకు ఒకసారి ప్రసాద ల్యాబ్లో నేను అలా బయటికి వెళుతున్నప్పుడు మన సార్ అక్కడ తియ్యదారు ఉన్నారు ఫైనల్ మిక్సిన్ తీయటదారు ఉన్నారు ఆయన వారు కనపడినట్ని విశేష వెంటనే మహానుభావుడు ఇప్పుడు ఏం చేస్తాడు సినిమా పలా సినిమా విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు ప్లాన్ చేసుకుంటున్నా సార్ అని చెప్పా ఆయన మాట అన్నారు నారాయణమూర్తి గారు మీ సినిమాలు సక్సెసా ఫెయిల్యూరా పక్కన పెట్టండి మీరు చేసే ప్రతి అటెంప్ట్ కూడా ఒక అచీవ్మెంట్ మీకు ఎప్పుడు ఏ సహకారం కావాలని చేస్తాను అని ఆ మహానుభావుడు నేను అడగకుండా ఎంతో సహాయ సహకారం అందించాడండి ఆయన ఆయనకి నాకు ఏ అప్లికేషన్ లేదండి కేవలం నా పట్ల నా సినిమా పట్ల ఆయనకున్న అభిమానం అందులో భాగంగా అయ్యా నేను యూనివర్సిటీ పేపర్ లిక్ అని ఎడ్యుకేషన్ సినిమా తీస్తున్నాను దయంతో మీరు చూడాలి చూడమే కాదు మీకు ఏ మాత్రం నచ్చినా దయచేసి ప్రమోట్ చేసి నా సినిమా ప్రజలకు రీచ్ అయ్యేటట్టుగా హెల్ప్ చేయాలి అని నేను విజ్ఞప్తి చేయడం నా విజ్ఞప్తిని మన్నించి ఆయన అమూల్యమైన టైం కూడా నాకోసం ఇచ్చించి నా సినిమాను చూసి ఈవేళ నా సినిమా గురించి ఆయన మాట్లాడుతున్నారంటే ఆయన నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్స్ లాట్ సార్ ప్లీజ్